హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పబోయే చందమామ కథ లక్షవరహాల రాయి. ఈ కథను రచించిన వారు శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. లక్షవరహాల రాయి. మాధవుడనే ఇరవై ఐదేళ్ల పేదవాడు పొలాల్లో రోజంతా కష్టపడి పనిచేసినా చాలీ చాలని తిండితో అవస్థపడుతూ తనకంటే ఉన్నవారందరినీ చూసి ఉక్రోషపడేవాడు. ఒక రోజున వాడికి చెరువుగట్టున ఒక సన్యాసి ఎదురై, ఎందుకు నాయనా విచారంగా ఉన్నావు అని పలకరించాడు. మాధవుడాయనకు తన మనసులోని బాధను చెప్పుకుని, నాకు జీవితంలో కష్టానికి తగ్గ ఫలం అనుభవించాలని ఉంది అన్నాడు. ప్రపంచంలో అందరూ ఎవరి కష్టానికి తగ్గ ఫలం వారు అనుభవిస్తున్నారు. ఆ విషయంలో నీకిక విచారం ఎందుకు అన్నాడు సన్యాసి. స్వామి, క్షమించాలి, తమరి అభిప్రాయం పొరపాటు. భగవంతుడు అందరి కృషికి ఒకే రకం ఫలితాన్నివ్వడం లేదు అన్నాడు మాధవుడు. అందుకు సన్యాసి ఒక్క క్షణం ఆగి, ఆ విషయం నాకు తెలియదు నాయనా, రుజువులేమైనా ఉంటే చెప్పు, వింటాను అన్నాడు. ఈ ఊళ్ళో గర్గుడనే మహాపండితుడున్నాడు. ఆయన అతి సామాన్యమైన జీవితం గడుపుతున్నాడు. గర్గుడి శిష్యుడు భార్గవుడనే ఆయన రాజు కొలువులో స్థానం సంపాదించి వైభవంతో వెలిగిపోతున్నాడు అన్నాడు మాధవుడు. గర్గుడు రాజు కొలువుకు వెళ్ళడానికి కృషి చేశాడా అని ప్రశ్నించాడు సన్యాసి. లేదు స్వామి, ఆయనకి ఈ ఊరు విడిచి వెళ్ళడం ఇష్టం లేదు అన్నాడు మాధవుడు. చూసావా మరి, ఎవరి కృషికి తగ్గ ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు అన్నాడు సన్యాసి. మాధవుడు కొద్దిసేపు తలాడించి, స్వామి, ఈ ప్రపంచంలో నాబోటి వారికి జరిగిపోతున్న అన్యాయం తమకు పట్టినట్లు లేదు. ఒకే తరహా కృషి చేసినప్పటికీ కొందరిని అదృష్టం వరిస్తున్నది, కొందరు దురదృష్టవంతులు అవుతున్నారు. అదృష్టవంతులు తమ భాగ్యాన్ని దురదృష్టవంతులకు పంచిపెట్టాలనుకోవడం లేదు అన్నాడు. ఈ జవాబు విన్న సన్యాసి మాధవుడి మీద జాలిపడి తన జోలెలోంచి ఒక రాయిని తీసి అతడికి ఇచ్చి, ఇది అపురూపమైన వజ్రం, దీని విలువ లక్ష వరహాలుంటుంది. దీన్ని సొమ్ము చేసుకుని సుఖంగా జీవించు అన్నాడు. మాధవుడు ఆ రాయిని తీసుకుని సన్యాసి కాళ్లకు దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం గడిచాక సన్యాసి మాధవుణ్ణి చూడబోయాడు. అప్పటికి మాధవుడి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సొంత ఇల్లు, అందమైన ఇల్లాలు, ఇంట్లో పనివాళ్ళు, ప్రతిరోజు ఇంట్లో విందులు, విలాసాలు, వినోదాలు. అయితే మాధవుడు సన్యాసిని చూడగానే ఏమాత్రం గొప్పలకు పోక వంగి ఆయన పాదాలకు నమస్కరించి, ఈ రోజులా ఉన్నానంటే అంతా తమ దయ అన్నాడు. నీ సంగతి సరే, అనుకోకుండా నీకు అదృష్టం కలిసి వచ్చింది కదా. నీ అదృష్టాన్ని నువ్వు ఎంతమందితో పంచుకున్నావో తెలుసుకోవాలని ఉంది. నీ దగ్గర పనిచేస్తున్న వారికి ఎవరికైనా నువ్వు ఇల్లు కానీ పొలం కానీ కొనిపెట్టావా అని అడిగాడు సన్యాసి. మాధవుడు తెల్లబోయి, మీరు లక్షవరహాల రాయిని నాకు కదా ఇచ్చారు. జీవితంలో సుఖాలకు మొహం వాచి ఉన్నాను. అందుకని నా అదృష్టాన్ని అనుభవిస్తూ సుఖపడుతున్నాను. ఇతరుల గురించి నేనెందుకు ఆలోచించాలి స్వామి అన్నాడు. నువ్వు స్వార్థపరుడివి. నీకేమీ లేనప్పుడు అందరూ నీ గురించి ఆలోచించాలనుకుంటావు. నీకన్నీ ఉంటే నువ్వు మాత్రం మరెవరి గురించి ఆలోచించవు. ఈ క్షణం నుంచి నీ వైభవమంతా నశించిపోగలదు అన్నాడు సన్యాసి. వద్దు స్వామి, అంత మాట అనకండి. ఈ వైభవం లేకుండా నేను జీవించలేను. ఇది నిలబెట్టుకునేందుకు మీరేం చెయ్యమన్నా చేస్తాను అన్నాడు మాధవుడు దీనంగా. సన్యాసి కాదన్నట్టు తల ఊపాడు. అంతే, ఆ మరుక్షణం ఒక నగల వ్యాపారి అక్కడికి వచ్చి, మాధవ, నీవు వజ్రమంటూ ఇచ్చింది నకిలీ వజ్రం. దాని విలువ ఒక్క వరహా కూడా చెయ్యదు. అదొక రాయి మాత్రమే. నీ రాయిని తిరిగి ఇస్తున్నాను. నా లక్ష వరహాలు నాకు తిరిగి ఇవ్వు అన్నాడు మాధవుడితో. చూస్తుండగానే మాధవుడి ఆస్తి అంతా పోయింది. అతడు ఏకాకిగా మిగిలిపోయి దుఃఖిస్తుంటే సన్యాసి అతణ్ణి ఓదార్చుతూ, నాయనా, అదృష్టం కలిసి వస్తే నువ్వేం చేస్తావో తెలిసేలా చేశాను. ఈ జరిగిందంతా భ్రమ, కేవలం భ్రాంతి. విచారించకు. చేతనైనంతలో బ్రతుకు తెరువుకు ఏదో ఒక పని చేస్తూ నిజాయితీగా జీవించు. ఉన్నదానితో తృప్తిపడడం అలవరుచుకో అన్నాడు. స్వామీ, నాకిప్పుడు బుద్ధి వచ్చింది. నాకు ఆ లక్ష వరహాల రాయినివ్వండి. వాస్తవ జీవితంలో దానిని వివేకంతో ఉపయోగించుకుంటాను అన్నాడు మాధవుడు చేతులు జోడించి. సన్యాసి మందహాసం చేసి, నీకింకా అర్థం కాలేదా? నా దగ్గరున్న రాయికి విలువ కల్పిస్తే లక్ష వరహాలు చేస్తుంది. లేకుంటే వరహా కూడా చెయ్యదు. ఆ చెరువుగట్టు మీద నువ్వు మొదటిసారిగా తటస్థపడినప్పుడు అక్కడా ఇక్కడా వ్యవసాయ పనులు చేస్తుండే వాడివి గదా. నీలో ఓర్పు పట్టుదల ఉంటే చుట్టుపక్కల చేసే నాథుడు లేక బంజరుగా పడి ఉన్న సారవంతమైన భూముల్లో ఏదో కొంత భూమిని సంపాదించలేకపోవు. మట్టిని నమ్మి శ్రమించేవాడి కారణంగానే ధాన్యరాశులు పండుతున్నవి. మట్టి నిజం, నీవనుకునే వైభవం కల అంటూ మాధవుణ్ణి దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదండి లక్షవరహాల రాయి అనే చందమామ కథ.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. బాధ ఒక్కటే అనే కథ విందాం. గంగాధరం అనే కూరగాయల వ్యాపారి దగ్గర సోములు అనే యువకుడు కొత్తగా పనిలో చేరాడు. సోములు ఎంతో నిజాయితీగా, చురుగ్గా పనిచేస్తూ అతి తక్కువ కాలంలోనే యజమాని మెప్పు పొందాడు. అయితే సోములుకు కాస్త కోపం ఎక్కువ. కూరగాయలు కొనడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా బేరమాడుతూ విసిగిస్తే, వెళ్ళండి వెళ్ళండి, మీరేం కొంటారు అంటూ కసురుకునేవాడు. ఇందుకు ముఖ్య కారణాల్లో ఒకటి ఏ రకం కూరగాయలు ఏ ధరకు అమ్మాలో ముందుగానే నిర్ణయించి ఉండడం. అయినా ఈ కసురుకోవడం, కోప్పడడం లాంటివి మానుకోమని గంగాధరం ఎంతగానో చెప్పి చూశాడు. కానీ సోములు ఇవేమీ వినిపించుకోలేదు. ఒకరోజు ఆ ఊరి పెద్ద వీరభద్రయ్య ఇంట్లో పనిచేసే మనిషి మీద సోములు దురుసుగా మాట్లాడడంతో వీరభద్రయ్య స్వయంగా వచ్చి గంగాధరాన్ని నానా మాటలు అనిపోయాడు. ఇక ఊరుకుని లాభం లేదని గంగాధరం సోములును పనిలోంచి తీసేశాడు. దిగాలు పడిపోయిన సోములు రెండు రోజుల తర్వాత తిరిగి గంగాధరం వద్దకు వచ్చి తనను పనిలోకి తీసుకోమని బతిమాలడం మొదలుపెట్టాడు. అయితే గంగాధరం అతడు చెప్పేది వినిపించుకోకుండా గొంతు పెద్దది చేసి, ఏయ్, చెప్తుంటే మనిషివి కాదు, వెళ్ళు వెళ్ళు, పో పో అంటూ అరిచాడు. గంగాధరం తనను కుక్కను అదిలించినట్లుగా కరుగ్గా మాట్లాడడంతో సోములు మనసు కలుక్కుమన్నది. అతడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా తలదించుకుని వెనక్కు తిరిగాడు. వెంటనే గంగాధరం అతణ్ణి, ఒరేయ్ ఇలారా అంటూ పిలిచాడు. సోములు వెనక్కు వచ్చి యజమాని ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు గంగాధరం, ఇప్పుడు నీకు అర్థమైందా? ఒక మనిషితో మరొక మనిషి మర్యాదగా గౌరవంగా మాట్లాడకుండా కసురుకుంటే ఆ మనిషి ఎంతగా బాధపడతాడో అన్నాడు సౌమ్యంగా. నిజంగానే సోములుకు ఆ బాధ అనుభవంలోకి వచ్చింది. అతడు వినయంగా చేతులు జోడిస్తూ, ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసి వచ్చింది బాబూ అన్నాడు. ఇప్పుడు నేను నిన్ను నమ్మగలను, వెంటనే పనిలో చేరు అన్నాడు గంగాధరం శాంతంగా. ఇదండి బాధ ఒక్కటే అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.